Raghu గారు, సార్ మీరు ఫొటోస్ Raghu గారు, I C I బండరంజన్ Shruti.
Importance education is not important. You have should have an attitude to learning. మట్టి, that's అదేమంటారు, ఎస్, మట్టిలో మనకి is working also is like స్లేవే. ఆయన చేసేది సిమెంట్ వర్క్. అప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు ఒకటే అన్నారు, మ్యామ్ నాకేం రాదు ఏమవుతుందా అని. I said only one thing, అందరూ వచ్చిన వాళ్ళు రావడం కాదు, మీలాంటి వాళ్ళు ఎదిగితే ఇంకా ఇంపార్టెంట్ అని చెప్పి he has done the wonderful. He has created his own YouTube. ఇప్పుడు నాకంటూ యూట్యూబ్ ఉంది, నేను ఏం చేయను, but he's doing lot of things in the YouTube and he's like encouraging so many people. Please like like him you should be. అంటే నాకు అన్ని వచ్చని ఉండకండి, ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, నేర్చుకోండి వాళ్ళ దగ్గర.
మేడం గారు, నా పేరు B. R. L. Raghu, మా క్లబ్ పేరు శృతి బండరేంజర్, బండరేంజర్ శృతి. నేను ప్రెసిడెంట్ అయినా దానికి నేను చాలా స్కూళ్ళలో వెళ్ళినా, అయితే ఇంకా పిల్లలకి నాకు నేర్పించి సమాజంలో పంపించారు. అలాగనే నేను అనేక మందికి అప్డేట్ చేసి చాలా మందికి జీవిత పాఠాలు, గుణపాఠాలు, జీవిత సత్యాలను, జీవితంలో గెలవాలి, ప్రతి ఒక్కరూ చరిత్రలో నిలవాలనే ఒక కాన్సెప్ట్ తో ముందుకెళ్తా. మా తల్లిదండ్రులుగా నేను వాళ్ళ పేరుని నిలబెడతాని ఇంపాక్ట్ ఒక గొప్ప తండ్రిగా నేను భావిస్తున్నాను. సరే, చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞత. క్లబ్ ప్రెసిడెంట్ గా నేను ఒప్పుకుంటున్నా, బాధ్యతల్ని నేను ఒప్పుకుంటున్నా,
Thank you, thank you so much sir. Now I require.
నా యూట్యూబ్ ఛానల్ B. R. L. Raghu అని ఉంది. జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక కాన్సెప్ట్ తో నేను ముందుకెళ్తున్నా.
ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది.